C M R shopping mall నందు పండుగలను పురస్కరించుకొని నిర్వహిస్తున్న డైలీ వీక్లీ డ్రాల్లో గెలుపొందిన విజేతలతో ఆదివారం సాయంత్రం నాడు షాపింగ్ మాల్లో సందడి వాతావరణం నెలకొంది. సెప్టెంబర్ పదమూడవ తేదీ నుండి అక్టోబర్ ఇరవై నాలుగో తేదీ వరకు ప్రతిరోజు కొనుగోలు చేసే వినియోగదారులకు ఇప్పటికే డైలీ వీక్లీ డ్రాలను నిర్వహించడంతో పాటు అక్టోబర్ ఇరవై ఆరో తేదీన మెగా బంపర్ డ్రాను కూడా నిర్వహించబోతున్నారు. ఇంతేకాకుండా నలభై రోజుల పాటు జరిగే ఈ బంపర్ డ్రాల్లో సీఎంఆర్ షాపింగ్ మాల్లో కొనుగోలు చేసిన వినియోగదారులకు మొత్తం ఎనిమిది వందల ఇరవై ఒక్క బహుమతులను యాజమాన్యం అందజేయనుంది. దీనిలో భాగంగా మూడో వారంలో డైలీ డ్రాలో గెలుపొందిన విజేతలకు మరియు వీక్లీ డ్రాలో గెలుపొందిన విజేతలకు ఎంఆర్ఓ గోపిరెడ్డి చేతుల మీదుగా బహుమతులను ప్రదానం చేశారు. ఈ బహుమతుల ప్రదానోత్సవంలో సీఎంఆర్ షాపింగ్ మాల్ మేనేజర్లతో పాటు సిబ్బంది కూడా పాల్గొన్నారు.
Welcome to Chandana shopping mall. ఈనాటి మూడవ వీక్లీ డ్రాకి మనకి వీక్లీ డ్రా మూడవ డ్రా తీ- తీస్తున్నాము motor cycle. R Harikrishna, coupon number K double seven six seven.
Hello, నా పేరు నాగమణి. మేము లాస్ట్ వీక్లో చందన చందన షాపింగ్ మాల్లో షాపింగ్ చేసాము. లక్కీ డ్రాలో మాకు రైస్ కుక్కర్ పలికింది. ఇలాగే చాలా కార్యక్రమాలు చేయాలనేసి కోరుకుంటున్నాను. Thank you Chandana.
నా పేరు నేను బాపూజీ కాలనీ నుంచి వచ్చాను. గిఫ్ట్ నేను డ్రెస్ తీసుకున్నా. డ్రెస్ తీసుకున్నా నాకు బంపర్ ఆఫర్లోనే, డైలీ ఆఫర్లోనే నా గిఫ్ట్ పలికింది. చాలా చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాను. మా ఫ్యామిలీ మెంబర్ ఆల్సో మొత్తం అందరూ వచ్చారు. ఎందుకంటే ఇలాంటి గిఫ్ట్ సమ్ ఫెస్టివల్ టైంలో పెడితే చాలా బాగుంటుందని అనుకున్నా. బట్ నాకు ఎప్పుడు తగలేదు, ఇదే first time. But I am happy. Okay, congrats to Chandana. ఇలాంటి గిఫ్ట్లు అందరికీ వస్తే చాలా హ్యాపీ ఫీల్ అవుతారు అనుకుంటున్నా. Okay sir, thank you.
నా పేరు నిరోష, మా సాయినగరు. మేము చందన షాపింగ్ మాల్కి వచ్చాము. ఇక్కడ డ్రెస్సెస్ కొనడానికి వచ్చాము. ఇక్కడ లక్కీ డ్రా అయితే వస్తుంది. మాకైతే గిఫ్ట్ గా మిక్సీ వచ్చింది. ఇలాంటి మరెన్నో కార్యక్రమాలు జరగాలని కోరుకుంటున్నాము. చందన షాపింగ్ మాల్ thanks.
Lokesh. Present నేను చందన షాపింగ్ మాల్లో ఉన్నాను. ఎందుకంటే దసరా దీపావళి సంబరాలుగా నేను గిఫ్ట్ కూపన్ అనేది విన్ అయ్యాను. నేను జస్ట్ పదిహేను వందల లోపలే, అంటే రెండు వేల లోపల నేను బట్టలు తీసుకోవడం జరిగింది. నాకు విన్నర్గా గిఫ్ట్ ఇవ్వడం జరిగింది. ప్రజెంట్ చందన షాపింగ్ మాల్లో ఉన్నాను. మాది సుందరపురం. నేను ఈ ఆఫరు ఉన్నదని తెలుసుకొని ఇక్కడికి వచ్చి తీసుకోవడం వల్ల విన్ అయ్యాను. నాతో పాటు చాలామంది కూడా వచ్చారు ఇక్కడికి. మేము చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాము. మాకు దగ్గరలో అందుబాటులో ఈ చందన షాపింగ్ మాల్ ఉండడం మాకు ఎంతో హ్యాపీగా ఉంది. నేను గిఫ్ట్ డిన్నర్ సెట్ గెలుచుకున్నాను. ఈ గిఫ్ట్ గెలుచుకున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది.
నా పేరు శేఖర్. నేను చందన షాపింగ్ మాల్లో షాపింగ్ చేశాను. అందులో నాకు కూపన్ గెలుచుకున్నాను. కూపన్లో డిన్నర్ సెట్ బహుమతిగా వచ్చింది. అందువల్ల చందన షాపింగ్ మాల్కి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
నేను దసరా రోజు గోల్డ్ పర్చేస్ తీసుకున్నాను. ఆ గోల్డ్లో ఒక కూపన్ ఒకటి ఇవ్వడం జరిగింది. దాని ద్వారా నాకు ఒక గ్రైండర్ను లక్కీ డ్రాలో గెలుచుకున్నాను. దానికి నేను మనస్ఫూర్తిగా సంతోషపడుతున్నాను. అదేవిధంగా చందన షాపింగ్ మాల్కి చాలా నేను రుణపడి ఉంటానని చెప్తున్నాను. మళ్ళీ మళ్ళీ షాపింగ్ చేయాలని కోరుకుంటున్నాను.
బ్రదర్స్ యాజమాన్యానికి, ఇక్కడ పనిచేసే కార్మికులకి అందరికీ నా ధన్యవాదాలు. అదేవిధంగా ప్రతి సండే నుంచి, అంటే ప్రతి మండే నుంచి సాటర్డే వరకు కొనుగోలుదారులకు అందరికీ కూడా ప్రతి సండే ఈ విధంగా ప్రైజులు ఇవ్వడం కాస్త కొనుగోలుదారులకు అందరికీ కూడా సంతోషకరమైన విషయం. అదేవిధంగా మంచి మెటీరియల్ ఇవ్వడం, ఇక్కడ చందన బ్రదర్స్ ఒక బ్రాండ్గా సూళ్లూరుపేట పట్టణంలో కూడా పెట్టడం ఇక్కడ సూళ్లూరుపేట ప్రాంతంలో ప్రజలందరికీ కూడా ఒక కానుక లాంటిది. అందరూ కూడా ఇటు ఇది చందన బ్రదర్స్ పెట్టక ముందు ఏదన్నా వస్తువులు, వస్త్రాలు, ఏదన్నా ఇంకేమన్నా మెటీరియల్ కొనుక్కోవాలంటే ఇక్కడ చెన్నై మహానగరాలకు అలాంటి ప్రదేశాలకు పోయేది. దానికి ఇప్పుడు చందన బ్రదర్స్ ఈ సూళ్లూరుపేట ప్రాంతంలో పెట్టడం వల్ల సూళ్లూరుపేట ప్రజానీకాన్ని తరఫున చందన బ్రదర్స్ యాజమాన్యానికి కూడా నేను శుభాకాంక్షలు తెలుపుతున్నాను. ఇదే విధంగా కూడా భవిష్యత్తులో వ్యాపార రంగంలో కూడా చందన బ్రదర్స్ సూళ్లూరుపేట ప్రాంతంలో మంచి దినాభివృద్ధి దినదినాభివృద్ధి చెందాలని, అదేవిధంగా కొనుగోలుదారులకు కూడా ఆ ప్రైసెస్ అయితేమి, ఈ గిఫ్ట్లు అయితేమి కాస్త మంచి గిఫ్ట్లు ఇస్తారని, అదేవిధంగా మెటీరియల్స్ కూడా కొనుగోలుదారులకి మంచి మెటీరియల్స్ ఇస్తారని.